కాన్స్టిట్యూషన్ ఇచ్చిన ఫండమెంటల్ రైట్ అది సరిగ్గా లేనప్పటికీ మనం డెఫినెట్గా కంప్లైంట్ చేయొచ్చు. అండ్ ఆల్సో ఫైన్ ఉంది, పనిష్మెంట్స్ కూడా ఉన్నాయి. 2022లో సర్వే చేసినప్పటికీ మొత్తం ఇండియాలో 19 సిటీస్లో 300 కేసెస్ వచ్చినప్పటికీ హైదరాబాద్లో స్పెసిఫిక్గా 250 కేసెస్ ఉన్నాయి. ఆ 250 కేసెస్లో కూడా 70% అనేది ఆన్లైన్ ఫుడ్ నుంచి వచ్చిన కేసెస్ ఉన్నాయి. మనం రీసెంట్గా చూసినప్పుడు మెక్డానల్డ్స్ కేసు దాంట్లో చీజీ బర్గర్ అని చెప్పేసి అమ్ముతున్నారు. బట్ ఆ చీజ్ తీసేసి వెజిటేబుల్ ఆయిల్ ప్లాట్ఫామ్లో చేస్తున్నారు అనమాట. సో ఆ వెజిటేబుల్ ఆయిల్ తెలియకుండా బేసిక్గా అమ్మినప్పుడు ఆల్రెడీ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కనుక్కొని లైసెన్స్ సీజ్ చేసేసారు. సీజ్ చేసినప్పటికీ ఒకటే లైసెన్స్ సీజ్ చేశారు. బట్ ఎన్ని అవుట్లెట్స్ ఉన్నాయి మొత్తం కంట్రీలో చూస్తే ఆల్మోస్ట్ 1000 అవుట్లెట్స్ ఉన్నాయి. అవుట్లెట్స్ ఇప్పుడు దాకా రన్ అవుతున్నాయి. అలానే చీజ్ అని చెప్పి ఫ్యాక్టరీలో వెజిటేబుల్ ఆయిల్ తినిపిస్తున్నారు. అది చిల్డ్రన్కి కానీ అడల్ట్ కానీ తినిపించినప్పుడు కూడా ఇంకా ఫర్దర్ యాక్షన్ ఏం తీసుకోవడానికి లేదు. అది కాకుండా మనం రెస్టారెంట్స్, బార్స్, స్ట్రీట్ వెండర్స్ అంతా వెళ్ళినప్పుడు అక్కడ కల్తీ ఉంది, పట్టుకుంటున్నారు, పనిష్మెంట్స్ ఉన్నాయి అంటున్నాము. కానీ ఎంతవరకు మనం పొద్దున్న లేగానే పిల్లలకి వాటర్ తాగమని చెప్తాం, మనం టీ తాగుతాం, కాఫీ తాగుతాం. టీలో ఐరన్ సప్లిమెంట్స్ ఏదో పెడుతున్నారు, కాఫీలలో పౌడర్ని కూడా కల్తీ ఉంది, రైస్లో ప్లాస్టిక్ ఉంది, అలానే ఎగ్లో ఆర్టిఫిషియల్ ఎగ్ అని చేస్తున్నారు. ఎంతమంది కోర్టుకు వెళ్తారు? హక్కు ఉంది, చట్టం ఉంది, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది, ఫైన్స్ ఇస్తున్నారు. కానీ ఎంతమంది వెళ్ళి ఆ రైట్ని మనము ఎక్సర్సైజ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. 1950లో కూడా లా ఉంది. అది కాకుండా ఇంకా 7-8 యాక్ట్స్ కూడా ఉన్నాయి. కానీ మనకి అంతవరకు తెలుసు, మనం ముందుకెళ్ళి కోర్టుకి వెళ్తాం, ప్రాబ్లం వస్తేనే కోర్టుకి వెళ్తాం. కానీ ఒక రైట్ కోసం మనం కోర్టుకి టచ్ అవ్వాలని చూడం అసలు బేసిక్గా. అది కాకుండా మనం ఫుడ్ అడల్ట్రేషన్ యాక్ట్ గురించి 2 ఆస్పెక్ట్స్ మీరు కవర్ చేశారు. ఒకటేమో అడల్ట్రేషన్ చెప్పి, ఒకటేమో మిస్బ్రాండెడ్. అడల్ట్రేషన్ మనం ఇప్పుడు అది స్పెసిఫిక్ గ్రామ్స్ వరకు అలౌ చేస్తారు. బట్ ఇదే మనం 10 సార్లు 10 టైమ్స్ ఇన్ డే తింటే ఆ బైండింగ్ ఫ్యాక్టర్ మనకి ఎంతవరకు సెట్ అవుతుంది? బిస్కెట్ పైన రాస్తారా అసలు ఇంతవరకు గ్రామ్స్ ఎక్సెస్ ఉంది తినద్దని చెప్పేసి? అలానే వాటర్ బాటిల్ తీసుకుందాం, ప్రతి ఒక్క టేబుల్ పైన వాటర్ బాటిల్ ఉంది, దీంట్లో మైక్రో ప్లాస్టిక్స్ ఉందని చెప్పి చెప్తున్నాను. అలానే బిస్లేలో విత్ మినరల్స్ అని రాశారు. అసలు మినరల్స్ ఉన్నాయా? వాటర్లో బేసిక్గా ఉంటాయి, బట్ మినరల్స్ ఉన్నాయా దీంట్లో? అలానే చాలా ప్రోడక్ట్స్ వరకు మెన్షన్ చేస్తారు. నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకున్నప్పుడు ఒక్కొక్క ప్రోడక్ట్ నేను చెక్ చేసి తీసుకుంటే నాకు 2-3 అవర్స్ అయినా పడుతుంది. మనం ఆన్లైన్ ఆర్డర్లో పెట్టుకుంటున్నాం, సూపర్ మార్కెట్కి వెళ్ళడానికి టైం లేదని చెప్పేసి, కానీ ఎంతవరకు చూస్తాం మనం? సో బేసిక్గా కన్జ్యూమర్కి సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ మార్క్ ఉందా లేదా అని చూస్తాం, FSSAI mark ఉందా లేదా, అది బేసిక్ ఫ్యాక్టర్ కనుక్కోవడానికి. అలానే మనం ఇంగ్రీడియంట్స్ చూసినప్పుడు ఇక్కడ నేను పలకరాని శబ్దాలు కూడా ఉన్నాయి, అసలు నాకు అర్థమయ్యే శబ్దాలు కూడా లేవు, దీంట్లో కూడా ఉన్నాయి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది మీకు ఉన్నాయి. బట్ బేసిక్గా అసలు అది ఎంతవరకు మనకు హానికరం ఉందా లేదా అని కొన్ని కొన్ని బాడీస్కి డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ కొన్ని బాడీస్కి సెట్ అవ్వచ్చు, కొన్ని బాడీస్కి సెట్ కాదు, అలా మెన్షన్ చేస్తారా? నాకు ఏమైనా ఇల్ హెల్త్ ఉన్నప్పుడు ఈ ఫ్యాక్టర్ నాకు సరిపోకపోతే ఎంతవరకు నేను ఆహారం తీసుకోవచ్చు? అది కాకుండా కూడా ఇప్పుడు ఇదే తీసుకుందాం, ఫ్రూట్ డ్రింక్ అని రాస్తుంది, వెనకాల తిప్పి చూస్తే షుగర్ కంటెంట్ ఉంది, దాంట్లో కొన్ని గ్లిసరోసిడ్స్ అని చెప్పి కూడా ఏదో కెమికల్ మెన్షన్ చేస్తారు. This is not good for health. ఎందుకు అమ్ముతున్నాం? గవర్నమెంట్ ఎందుకు పర్మిషన్ ఇస్తుంది ఇలాంటి ప్రోడక్ట్స్ బయట పెట్టడానికి? ఇది ఫ్రూట్ డ్రింక్ కూడా కాదు, దీంట్లో న్యాచురల్ ఫ్లేవర్స్ లేవు. అట్లా అన్నప్పుడు ఫ్రూట్ డ్రింక్ అని ఎందుకు మెన్షన్ చేసి అమ్ముతున్నారు? బేసిక్ ఇప్పుడు నాకు అంత అవగాహన లేకపోతే నేను చూసి అది నిజమైన ఫ్రూట్ డ్రింకే, దీంట్లో నిజంగా మ్యాంగో ఉందేమో అని చెప్పి తింటాను నేను. ఈవెన్ పర్సన్ కూడా శాంపుల్ తీసుకొని, శాంపుల్ తీసుకునే ముందు ఆ రెస్టారెంట్లో కానీ షాప్లో కానీ నేను పలానా శాంపుల్ తీసుకుంటా అని చెప్పేసి ఒక ల్యాబొరేటరీకి వెళ్ళేసి రిపోర్ట్ తీసుకొని రిపోర్ట్లో కల్తీ ఉందని గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేయొచ్చు. అది మన హక్కు. గవర్నమెంట్ పైన డిపెండ్ కాకుండా మనం కూడా మన రైట్ని ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. అది కాకుండా మీరు పనిష్మెంట్స్ గురించి అన్నారు. యాజ్ పర్ లా అండి, బేసిక్గా అడల్ట్రేషన్ ఉందంటే 6 మంత్స్ ఇంప్రిజన్మెంట్ ఉంది. అదే డెత్ బేసిక్ పైన వరకు వెళ్ళిందంటే లైఫ్ ఇన్ ఇంప్రిజన్మెంట్ వచ్చే శిక్షలు కూడా ఉన్నాయి. అలానే లైసెన్స్ క్యాన్సిల్ చేసేది కూడా ఉంది. లా ఎఫెక్టివ్గానే ఉంది, కానీ ఎంతవరకు మనం కవర్ చేస్తున్నాం, ఎంతవరకు ప్రజలకి ఐడియా ఉంది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు నేను మీకు చెప్పాను అనుకోండి, మెక్డీ దాంట్లో అంత పెద్ద కేసు సిచ్యువేషన్ అయింది, శాంపుల్ కలెక్ట్ చేసి లైసెన్స్ తీసేశారని చెప్పేసి, కానీ ఎంతవరకు ఇవాళ మెక్డీకి వెళ్లకుండా ఆపుతారు, ఎంతవరకు వాటర్ తాగకుండా అవగాహన ఉండి మీరు బేసిక్గా మీ రైట్ని ఎక్సర్సైజ్ చేసినది ఇంపార్టెంట్.